You so much ma'am. And of course now I request
Please do watch our movie on October second. Thank you.
Thank you ma'am, thank you very very much. And of course Rukmini Vasanth garu, come on everybody, give it up for Rukmini Vasanth garu.
Hi, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు విజయ విజయవాడ బాగున్నారా? సో ఈరోజు మీ విజయవాడ ఉత్సవ్లో నేను ఫస్ట్ టైం విజయవాడకి వచ్చాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఇక్కడ చాలా డివైన్ వైబ్స్ ఉంది. So thank you so much for that. మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ దసరాకి మన సినిమా కాంతారా రిలీజ్ అవుతుంది. ప్లీజ్ మీరందరూ తప్ తప్పకుండా మన సినిమా థియేటర్లో చూడండి, సపోర్ట్ చేయండి. Thank you all for all the love. Please enjoy Kantara second October తర్వాత. Thank you.
ఇన్ని సంవత్సరాల పాటు అంత డెడికేటెడ్గా అంత అద్భుతంగా ఎలా చేయగలిగారు అని మీ అందరికీ ఒక డౌట్ ఉండి ఉండొచ్చు. సో దాని వెనుక డెఫినెట్గా ఒక స్త్రీ శక్తి ఉంది అన్నది ఇక్కడ మనకు పక్కనే కనిపిస్తూ ఉన్నారనమాట. సో కాస్ట్యూమ్ డిజైనర్గా మాత్రమే కాదు, సో మా అందరికీ ఈరోజు మిమ్మల్ని చూడడం చాలా చాలా సంతోషంగా ఉంది. Pragathi Shetty ma'am, requesting you to please speak.
అందరికీ నమస్కారం. మా సినిమా కాంతారా లాస్ట్ పార్ట్కి అందరూ ఇచ్చిన ప్రేమ అభిమానకు చాలా చాలా thanks. ఈసారి కూడా ದಯಮಾಡಿ ಆ, ಎಲ್ಲರೂ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ಪ್ಲೀಸ್. ఈసారి కూడా సపోర్ట్ అండ్ లవ్ ఇచ్చండి. Thank you so much. ಆ ತಾಯಿ ಕನಕದುರ್ಗೆಯ ಆಶೀರ್ವಾದ ನಮ್ಮ ಸಿನಿಮಾ ತಂಡಕ್ಕೆ ಹಾಗೂ ನಿಮ್ಗೆಲ್ರಿಗೂ ಆಶೀರ್ವಾದ ಸಿಗಲಿ ಅಂತ ಕೇಳ್ಕೊಳ್ತೀನಿ. Thank you so much. ಅಂದ చాలా చాలా ಧನ್ಯವಾದ. Thank you.
దయచేసి సినిమా చూడండి, మన తల్లి దుర్గమ్మ ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పారు. మనందరికీ వాళ్ళు బోల్డ్ అంత విషెస్ ఇచ్చారు. Thank you, thank you so much ma'am. And of course now I request
Please do watch our movie on October second. Thank you.
Thank you ma'am, thank you very very much. And
అందరికీ నమస్కారం. Happy Dasara. Thank you so much. ఇంత లవ్ ఇచ్చడానికి, ఇంత బ్లెస్సింగ్స్ ఇచ్చడానికి Today it's third year Kantara release అయ్యి two thousand twenty two same day Kantara release అయింది. <laughs> అంత చాలా పెద్ద హిట్ చేశారు. Thank you so much. ఇప్పుడు అక్టోబర్ సెకండ్ చాప్టర్ వన్ వస్తుంది. అదే ఆశీర్వాదం ఇవ్వాలి, బ్లెస్సింగ్స్ ఇవ్వాలి, సపోర్ట్ చేయండి. Thank you so much. నాకంత బాగా ఆ, తెలుగు రాలేదు, but I'm trying. Thank you, thank you for the support. Specially మన సహోదరుడు జూనియర్ ఎన్టీఆర్ గారు అండ్ మన డార్లింగ్ ప్రభాస్ గారు for releasing the trailer. Specially మన డిసిఎం గారు పవన్ కళ్యాణ్ గారికి thank you so much. మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారికి thank you so much. Kannada, Kannadiga, Telugu మేమందరూ బ్రదర్స్, మేమందరూ సోదరులు. ಯಾವತ್ತೂ ಆ, ಒಬ್ಬ ಅಪ್ಪಟ ಕಮ್ ಕನ್ನಡ ಅಭಿಮಾನಿ ಒಂದು ಸೋದರ ಭಾಷೆಯನ್ನು ತುಂಬ ಪ್ರೀತಿಯಿಂದ ಅಭಿಮಾನದಿಂದ ನೋಡ್ತಾನೆ. Same feeling. So thank you so much. October second మేమందరూ థియేటర్లో మీట్ చేస్తాం. <laughs> Thank you so much. Ravi sir, Ravi sir next time Ravi sir ప్రొడక్షన్లో నేను వర్క్ చేస్తున్నాను మైత్రిలో, జై హనుమాన్కి. సో అప్పుడు నేను కరెక్ట్గా తెలుగు లెర్న్ చేసుకుని వస్తున్నాను. Okay, thank you so much. October second, thank you. Love you all. Love you Vijayawada. Thank you so much.
Check check. Thank you, thank you, thank you so much Rishab Shetty sir. It's a pleasure and happy to see you here.